మీరు ఇప్పుడు ఎవరు?
నువ్వు ఎవరు ఎవరు బెదిరించారు?
మీరే
ఇప్పుడు ఎవరిని బెదిరించిండు ఆయన?
ఏమంటున్నాడు ఆయన?
కాదు, ఈయన ఏమంటాడు, ఆయన అంటే ఇంట్లోనే ఉన్నాడు నకిరేకల్, కానీ ఎవరు కిడ్నాప్ చేయలేదట. ఈయన చెప్తున్నాడు ఎవరు కిడ్నాపే చేయలేదట.
అంటే ఇప్పుడు ఎట్లా? ఇప్పుడు ఈయన హోంమంత్రా?
ఆయనే మరి డిటెక్టివ్ ఆఫీసర్ ఆయన.
తన పోలీస్ ఎస్పీయా? ఎస్పీయా? ఇంటెలిజెన్స్ ఏందని ఇప్పుడు గ్రామ శాఖ కాంగ్రెస్ అధ్యక్షుడా
ఈయననే మొత్తం ఎంక్వైరీ ఆఫీసర్ ఈయన.
ఏం మరి తెలియదు మరి.
ఈయననేనా గ్రామ శాఖ?
ఏం పేరు బాబు, నీ పేరేం పేరు?
నాకెందుకే నీ పేరు?
నీ పేరేం పేరు?
నా పేరు ఏం పేరు లేదు.
నీ పేరేం పేరు లేదా?
ఆకాశం అన్న.
పేరే లేదా?
పేరే లేదా?
తెలుసా కిడ్నాప్ చేసిరా లేదా మీకు తెలుసా?
నాకు తెలియదు.
మరి తెలియంది కిడ్నాప్ చేయలేదని ఎట్లా అన్నావే?
తెలియదు అంటున్నా నాకు.
మరి అన్నావు కదనే, నువ్వు చేయలేవా?
కిడ్నాప్ చేయలేదని అన్నా.
ఆయన ఇంట్లోనే నా వీడియోలు అన్నావు కదా, రికార్డ్ అయింది అంతా.
తెలియదని చెప్పినా నేను. తెలియదని చెప్పినా నేను.
అది ఇది రెండు కలిపి పెట్టాలి ఇప్పుడు.
ఇప్పుడు తెలియదు అంటున్నావు కదా,
అది ఇది రెండు కలిపి పెట్టాలి.
అట్లా మాట్లాడొద్దు కదా, ఉన్న విషయం మాట్లాడాలా. నువ్వు నీ ఊరు ఆయనవే కదా, నువ్వు తప్పు ఎట్లా మాట్లాడతావు?
ఏం మాట్లాడలే, ఏం మాట్లాడలే, ఏం మాట్లాడలే,
నువ్వు ఇదే ఊర్లో ఉండాలి కదా, తప్పు కదా.
ఏం మాట్లాడలే.
మీరు కాంగ్రెస్ పార్టీ క్యాండిడేటా మీరు?
నువ్వు నా పేరు ఏమన్నావు? కిడ్నాప్ చేయలేదన్నావు నువ్వు.
కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షుడు ఆయన.
గ్రామ అధ్యక్షుడు.
ఇప్పుడు రఘుతో మాట్లాడిన విజువల్లా క్లియర్ కట్ గా చెప్పిండు ఆయన ఎక్కడ పోలే.
ఎవరు తీసుకోలేదు? అవును.
ఈయననే చూసినట్టుగా ఈయననే సెక్యూరిటీ ఈయననే పెట్టిరేమో మరి రేవంత్ రెడ్డి పంపించిండేమో
ఆయన నకిరేకల్ ఇంట్లోనే ఉన్నాడు, అదంతా క్రెడిట్ కోసం చేస్తున్నారు అంటాడు ఆయన.
మరి ఏం అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ తీసి
మరి పోలీస్ స్టేషన్ తీసుకుపోయారు కదా.
అవన్నీ తీసుకొచ్చి పెడితే అవన్నీ చెప్పండి చెప్పండి చెప్పండి.
మీరు మీ